హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవి నా మైక్రో గ్రీన్స్. ఇది ఆవాల కూర అండ్ మెంతుల కూర కూడా వేశాను. అమేయకి నేను ప్లాంట్స్ ఎలా గ్రో అవుతాయి అనేది టీచ్ చేద్దాము అనేసి, అండ్ తక్కువ స్పేస్లో కూడా ప్లేస్ లేని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల కోసం ఫ్రెష్ లీఫీ వెజిటేబుల్స్ గ్రో చేసుకోవచ్చు ఈ విధంగా అని వీడియో చేద్దామని కూడా నేను ఇది గ్రో చేశాను. సో రెండు బాక్సులలో మెంతులు, రెండు బాక్సులలో ఆవాలు వేశాను నేను. ఒక పెద్ద బాక్స్లో వచ్చేసి నేను, చిన్న బాక్స్లో అమేయ వేసింది. చాలా చక్కగా వచ్చాయి. ఈ వీడియో వచ్చేసి 5 డేస్ అప్డేట్. అండ్ ఒక వాటర్ బాటిల్లో ఇలా పుదీనా కూడా పెట్టాను. అండ్ ఒక బాటిల్లో ఇలా గార్లిక్ కూడా పెట్టాను. అమేయకి రూట్స్ అంటే ఏంటి, స్టెమ్ అంటే ఏంటి, లీవ్స్ అంటే ఏంటి టీచ్ చేద్దాము అని నేను ఇలా పెట్టాను. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కంపల్సరీగా ట్రై చేయండి. వాటర్ బాటిల్ లేని ఇల్లు అనేది ఉండదు. సో ఏ వాటర్ బాటిల్లో అయినా సరే మనము ఇలా ఆయిల్ బాటిల్లో కూడా మనము ఇలా ట్రై చేయొచ్చు. ఒకవేళ పైన ఎక్కువ గ్యాప్ లేకపోతే కాస్త కట్ చేసి కూడా మీరు ఇలా ట్రై చేయవచ్చు. నేను ఇలా గ్రో చేసి నాకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అంటే, ఈ పుదీనా ఉంది కదా బాటిల్, ఇందులో ఏంటంటే వాటర్ పోస్తుంటే హోల్స్ల నుంచి బయటికి వస్తుంది అండ్ కాస్త మట్టి కూడా వస్తుంది. ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. అండ్ ఈ బ్రాంచెస్ ఎక్కువగా పెరిగినవి కిందికి బెండ్ అయిపోతున్నాయి. సో ఇంకాస్త పెరిగితే ఏంటంటే భూమికి టచ్ అవుతాయి. సో ఎక్కువ గ్రో అవ్వనివ్వద్దు, త్వర త్వరగా మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. నేను ఎక్కువ సన్లైట్ వచ్చే దగ్గర పెట్టట్లేదు, జస్ట్ హాఫ్ అన్ అవర్ sunlight వస్తుంది. డే మొత్తం బ్రైట్ లైట్ ఉండే ప్లేస్లో ఈ బాటిల్స్ ఉంచాను. సేమ్ ఆ లీఫీ వెజిటేబుల్స్ అంటే మైక్రో గ్రీన్స్ కూడా అలానే పెట్టాను. ఇందులో ఏంటంటే ఒక 2 డేస్ నేను క్రాస్లో పెట్టాను అనుకుంటా గార్లిక్. సో వాటర్కి టచ్ అయ్యే ప్లేస్లో లీవ్స్ ఎక్కువ వచ్చాయి, టచ్ కాని ప్లేస్లో తక్కువ వచ్చాయి. పుదీనా కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంది, లీవ్స్ కూడా చాలా వచ్చాయి. పుదీనా స్టెమ్స్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే లీవ్స్ అన్నీ తీసేయాలి. స్టెమ్ స్టార్టింగ్లో వచ్చేసి జస్ట్ 2-3 లీవ్స్ ఉండేలాగా మనం చూసుకోవాలి, అంతే, ఎక్కువ లీవ్స్ ఉంచకూడదు. సో లీవ్స్ ఎక్కువగా ఉంటే వాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అంటే స్టెమ్ చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో 2-3 లీవ్స్ మాత్రమే ఉంచాలి. ముందర టిప్ ఒక 1 ఇంచ్ వరకు కట్ చేసేయాలి. 1 ఇంచ్ తర్వాత ఒక 2 లీవ్స్ ఉంచాలి, అంతే. ఈ బాటిల్లో నేను గార్లిక్ పెంచడం వల్ల ఏంటంటే వాటర్ లెవెల్స్ తగ్గినప్పుడు అలా పోసేటప్పుడు మళ్ళీ గార్లిక్ పెడితే రూట్స్ పెరిగినాయి కదా, సో లోపలికి సరిగ్గా పోవట్లేదు. ఒక్కటి ప్రాబ్లం నేను ఫేస్ చేశాను అంతే. మెంతులు ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము నేను అండ్ అమ్మయ్య ఇద్దరం కలిసి. కట్ చేస్తూ ఉంటే పాపం అమ్మయ్య వద్దు వద్దు పాప చెట్లను కట్ చేయకొని ఏడ్చింది. ఇవి తిన్నాక కొత్త చెట్లు కూడా పెట్టుకోవచ్చు అని కాస్త చెప్పినాక సెట్ అయింది, తను కూడా కట్ చేసింది. అవి మమ్మంలోకి పోతే అమ్మే నన్ను తిను తిను అని అంటున్నాయనంటే హ్యాపీగా తను కూడా కట్ చేసింది. ఇదిగోండి నా బుట్ట బొమ్మ, చెట్ల బుట్ట పట్టుకొని ఎంత చక్కగా ఉందో చూడండి. గుచ్చుతుందంట పాపం, అందుకే అలా ఉంది ఫేస్. చూడండి నాకు ఎంత చక్కగా హెల్ప్ చేసిందో చూడండి. మీరు కూడా మీ పిల్లలతో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే వాళ్ళకి నాలెడ్జ్ కూడా పెరుగుతుంది అండ్ వాళ్ళకి యాక్టివిటీ కూడా అవుతుంది. ఇలా నేను స్టెమ్స్ మాత్రమే కట్ చేసుకున్నాను.
ఏమైంది? కట్ చేసుడద్దా? అట్లనే ఉంచుకుందామా? ఎందుకురా నాని?
ఏమద్దు?
కాకులు
కాకులు తినవా? కట్ చేసి చూడొద్దా? ఇగో ఇవి కట్ చేసి కొత్త చేసుకుందాం. ఇంకా అక్కడ గింజలు ఏమంటున్నాయి తెలుసా? అమ్మయ్య చెట్టులు అయితా నేను, అమ్మయ్య చెట్టులు అయితా అని అంటున్నాయి. అమ్మయ్య చెట్టులు చేద్దామా? ఇంకా గింజలేసి చేద్దాము. ఏమైంది?
అలా ఆ ఏడవడం ప్రోగ్రామ్ అయిపోయాక కొంచెం సంజాయించి చెప్పిన తర్వాత తను కూడా నాకు ఇలా హెల్ప్ చేసి ఇద్దరం కలిసి మొత్తానికైతే మొత్తము కట్ చేసేసాము, పప్పు కూడా చేసాము. అందరికీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మైక్రోగ్రీన్స్ మట్టిలో పెంచితే మట్టి మట్టిగా ఉంటాయని టెన్షన్ పడతారు. సో ఎలా వాష్ చేయాలో కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఆమె నాకు కట్ చేయడానికి కూడా చూడండి ఎంత చక్కగా హెల్ప్ చేసిందో. ఇలాంటి లీఫీ వెజిటేబుల్స్ 5-6 డేస్లోనే మనకి రెడీ అయిపోతాయి. ఎలాంటి మందులు లేకుండా మనం ఫ్రెష్గా ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చు. బాల్కనీస్లో కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మట్టి లేని వాళ్ళు టిష్యూలో కూడా గ్రో చేసుకోవచ్చు. చిన్న చిన్న మనం యూజ్ చేయని కంటైనర్స్లో చాలా చక్కగా గ్రో చేసుకోవచ్చు. ఫ్రెష్ వెజిటేబుల్స్ మన పిల్లలకి ఫ్యామిలీకి తినిపించుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇంత వచ్చింది చిన్న చిన్న బాక్సులలోనే. మాకు ఒక పూటకి సరిపోయేంత చక్కగా పప్పులో కానీ లేకుంటే మనము సలాడ్స్లలో కూడా వేసుకోవచ్చు. హ్యాపీగా అమ్మయ్య కట్ చేసిన బుట్ట పట్టుకొని ఫొటోస్ దిగిన తర్వాత నేను కట్ చేసి పప్పు చేశాను. చూడండి ఇలా ఒక 5 మినిట్స్ వాటర్లో నానబెట్టినాక పైన పొట్టు వాటర్లో తేలుతుంది, మట్టి కింద దిగుతుంది. సో మనం 4-5 టైమ్స్ చక్కగా వాష్ చేసుకుంటే మట్టి ఉండదు, పొట్టు ఉండదు. ఫ్రెష్ లీఫీ వెజిటబుల్ మనకి తినడానికి రెడీగా ఉంటుంది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.